ఆపరేషన్ సింధూర్ ఎందుకీ పేరు? ఉగ్రవాద అడ్డాల మీద అటాక్ కోసం ఈ పేరు పెట్టడం వెనుక అంత అర్థం ఏంటి? దేశవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్గా మారింది. అయితే పహల్గామ్ దాడిలో ఉగ్రవాదులు పురుషులను మాత్రమే ఎంచుకుని కాల్చి చంపి ఎందరో మహిళల నుదుటి సింధూరం తుడిచివేసిన కారణంగా ఆపరేషన్కు సింధూర్ అని నామకరణం చేసినట్లు తెలుస్తోంది. పహల్గామ్ ఉగ్రదాడిలో కళ్ల ముందే భర్తలను కోల్పోయిన భార్యలకు చేసే న్యాయమే ఆపరేషన్ సింధూర్. కేంద్రం ఆ అర్థంలోనే ఈ ఆపరేషన్కు ఆ పేరు ఖరారు చేసింది. అదికాక కుంకుమ పువ్వుకు ప్రసిద్ధిగాంచిన కాశ్మీర్ లోయలో పహల్గామ్ ఉగ్రదాడులతో పాకిస్తాన్ రక్తం పారించింది. పాక్ ఉగ్రదాడికి జవాబుగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రతీకార దాడులు చేపట్టింది భారత సైన్యం. పాక్ గడ్డపై ఉన్న 9 ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్తో ప్రపంచమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. భారత్ ఆగ్రహంతో ఉందని తెలుసుగాని ఇంత వ్యూహాత్మకంగా పాక్కి పీడకలలా మిగిలేలా ఆపరేషన్ స్టార్ట్ చేస్తుందని ఊహించలేదెవరూ. ఈ ఆపరేషన్కు పెట్టిన పేరుతోనే పాక్కి బలమైన సందేశం పంపించింది భారత్. ఆపరేషన్ సింధూర్ పేరులోనే భారతీయత ఉట్టిపడేలా ఉంది. ఈ పేరును ప్రధాని నరేంద్ర మోదీని స్వయంగా పెట్టినట్లు చెబుతున్నారు. మన మహిళలు భర్తలను కోల్పోయారు. ముష్కరుల ఘాతకానికి వారి నుదుటి సింధూరం చెరిగిపోయింది. ఈ దారుణానికి పాల్పడిన వారిని ఎక్కడున్నా వదిలిపెట్టం అని అప్పుడే చెప్పేసింది భారత్. మన ప్రతిస్పందనను ప్రపంచమంతా చూడాలని, మన ప్రతిస్పందన ఖచ్చితంగా కనిపించాలి అని అధికారులకు ముందే చెప్పేశారు ప్రధాని. దేశం కోసం ముందడుగు వేయాలని ఆర్మీకి అప్పుడే స్వేచ్ఛ ఇచ్చేశారు.